ఐదేళ్ల హితీక్ష హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులే హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. హత్య జరిగిన కొద్దిసేపటికి చిన్నారి డ్రెస్సులను కుటుంబ సభ్యులు దాచిపెట్టారు. పదకొండు నిమిషాల సీసీ ఫుటేజ్ మిస్సింగ్ పై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డాగ్ స్క్వాడ్ బృందంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఆదర్శనగర్లో దారుణం వెలుగు చూసింది. అభం శుభం తెలియని చిన్నారిని గుర్తు తెలియని వ్యక్తులు అత్యంత పాశవికంగా హతమార్చారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని ఆదర్శనగర్లో ఐదేళ్ల చిన్నారి దారుణ హత్యకు గురైంది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టిస్తుంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. బాలికపై అత్యాచారం చేసి హతమార్చినట్లు ఆనవాళ్లు లభించడంతో పోలీసులు ఈ కోణంలో విచారణ చేపడుతున్నారు. ఆదర్శనగర్ కు చెందిన ఆకుల రాములు, నవీన దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఐదేళ్ల చిన్నారి హితీక్ష నిన్న సాయంత్రం ఆరు బయట ఆడుకుంటుంది. చిన్నారి కనపడకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు ఆందోళన చెందారు. గంటపాటు వెతికినా ఆచూకీ దొరకలేదు. దీంతో పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. చివరికి వారి ఇంటి దగ్గరలోని విజయ్ అనే ఇంటి బాత్రూంలో రక్తపు మడుగులో చిన్నారి పడి ఉంది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన బంధువులు అప్పటికీ చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఐదేళ్ల చిన్నారిని గొంతు కోసి హత్య చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీంద్ర,
శాలిని, కోరుట్లకు సంబంధించి ఆదర్శ్ నగర్ లో నిన్న పదిన్నర సమయంలో అయితే చిన్నారి, ఐదు సంవత్సరాల చిన్నారి కూడా ఒకవైపు కనబడకుండా పోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు అయితే సమాచారం అందించడం జరిగింది. సాయంత్రం సమయంలో ఒకవైపు వాళ్ళ ఇంటికి దూరంలో ఉన్న ఒక ఇంట్లో పాప విగత జీవి కూడా పడిపోవడం తోటి అప్పటి నుంచి పోలీసులు అయితే ఇంట్రాగేషన్ చేస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అయితే ఏం జరిగింది, ఎక్కడి నుంచి పాప ఎక్కడి నుంచి ఎటు వెళ్ళింది, ఇక్కడ నుంచి వెళ్ళడానికి గల కారణాలు ఏందని కూడా దాదాపు నిన్న సాయంత్రం నుంచి కూడా ఇప్పటి వరకు పోలీసులు అయితే దాని మీద ఒక క్షుణ్ణంగా ఒక డిఎస్పీ స్థాయి అధికారి దానికి సంబంధించి ఒక సీ టీమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పాప ఆ ఎక్కడి నుంచి ఎటు తిరిగింది అనే కోణంలో కూడా దాని సీసీ ఫుటేజ్ కూడా లభ్యమైంది. అయితే ఆ సీసీ ఫుటేజ్ వాళ్ళకి ఇంటి ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ లో చూసుకున్నట్టయితే లెవెన్ మినిట్స్ ఆ వీళ్ళకి సంబంధించిన చిన్నమ్మ ఆ ఇంట్లో ఆ ఒక పదకొండు నిమిషాల ముందు ఒక డ్రెస్ లో ఉండడం, తర్వాత మళ్ళీ ఈ ఘటన జరిగిన అనంతరం కూడా మళ్ళీ ఒక పదకొండు నిమిషాల తర్వాత వేరే డ్రెస్ మార్చుకోవడం, అంటే ఈ పదకొండు నిమిషాలు మధ్యలో ఉన్న పదకొండు నిమిషాల సీసీ ఫుటేజ్ కూడా ఎరేజ్ చేయడం జరిగింది. అంటే ఈ ఆధారంగా అంటే ఎరేజ్ చేసిన ఈ ఫుటేజ్ ను ఆధారంగా చూసుకొని పోలీసులు అయితే వీళ్ళ చిన్నమ్మను అదుపులోకి తీసుకు పాప చిన్నమ్మను అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు వీళ్ళు అదే ఇంట్లో ఉంటున్నారు. అయితే గత మూడు రోజుల క్రితం కూడా వీళ్ళిద్దరి మధ్య కొన్ని గొడవలు అయితే జరగడం జరిగింది. అయితే ఈ పాప ఎవరైతే చనిపోయారో ఆ పాపకు సంబంధించిన కుటుంబాల కుటుంబం మొత్తం దాదాపు అంటే వాళ్ళ ఫాదరు, మదర్ అండ్ వాళ్ళ అన్నయ్య, వీళ్ళంటే మొత్తం నలుగురు. నలుగురికి గాను వీళ్ళ ముగ్గురికి అబ్రాడ్ వెళ్ళడానికి అంటే మరో మూడు రోజుల్లో అబ్రాడ్ వెళ్ళడానికి కూడా వీసా వచ్చింది. వాళ్ళు మరో మూడు రోజులు అయితే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళి అక్కడికి వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళిపోదు. కానీ ఈ మూడు రోజుల సమయం ఉండగానే నిన్న ఈ ఘటన చోటు చేసుకోవడంతో ఈ సీసీ ఫుటేజ్ మాయం కావడంతో ఇవన్నీ పరిగణనకు తీసుకొని పోలీసులు అయితే వాళ్ళ చిన్నమ్మను మమతను అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసుల అదుపులో మాత్రం మమత ఉంది. సి టీమ్స్ అయితే ఆ మమతను ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అంటే ఏం జరిగింది, ఎందు గురించి జరిగింది, ఎట్లా జరిగింది అనే కోణంలో వాళ్ళు ఇంట్రాగేషన్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ఇంటికి దగ్గరలో దాదాపు ఒక వంద మీటర్ల దూరంలోనే పాప విగత జీవితంగా పడిపోవడము, ఆ గొంతు కాడ కట్ చేయడము, ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. కాబట్టి కంపల్సరీ మళ్ళీ ఈ సీసీ ఫుటేజ్ లో కూడా దాదాపు ఒక eleven minutes C C footage erase చేయడము, ముందు ఒక డ్రెస్ లో ఉండడం, తర్వాత ఒక డ్రెస్ లో ఉండడం, ఈ ఆధారాలను బట్టి ఆమె అయితే ఇంట్రాగేషన్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి దాంట్లో వీళ్ళ మధ్యలో గత మూడు రోజుల కిందట కూడా గొడవలు జరగడం, ఇట్లాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. కాబట్టి మరి ఈమెనే చంపి ఉంటుందా, ఎందు గురించి చంపు తేకోలే, ఎందు గురించి చంపింది, దేని విషయంగా చంపింది, వీళ్ళు ఇంకో మూడు రోజులు అయితే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయే అబ్రాడ్ వెళ్ళిపోతారు, అబ్రాడ్ వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళకు గొడవలు జరగడము ఇవన్నీ సమస్యలు చూసుకున్నట్టయితే వాళ్లకు వీళ్లకు పడకపోవడంతో మరి ఈమె ఆ పాపను చంపేసిందనే కోణంలో కూడా పోలీసులు ఆరాధిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. వీళ్ళకి సంబంధించిన భర్తలు ఇద్దరు కూడా ఆ బయట అంటే గల్ఫ్ కంట్రీస్ లోనే ఉంటారు. వీళ్ళిద్దరు ఇక్కడ నివాసం ఉంటారు. మరి వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరగడం ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. కాబట్టి పాపను ఈమె ఎందుకు చంపింది, మరి ఏ విధంగా చంపింది, ఎందు గురించి చంపింది, వీళ్ళ మధ్య గొడవల కారణంగా చంపిందా లేదా ఏదైనా కారణాలు ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు ఆరాధిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ముక్కుల ముక్కుపచ్చలారని చిన్నారి ఐదు సంవత్సరాల పాప ఏం కూడా తెలియదు, వాళ్ళకి అభం శుభం తెలియదు కాబట్టి ఒక సొంత చిన్నమ్మాయి చంపిన ఆమె చంపినట్టయితే ఇంత అగాత్యానికి పాల్పడడానికి గల కారణాలు ఏంటి, అంటే ఒక చిన్నమ్మాయి ఉండి ఈ విధంగా చేయడానికి గల కారణాలు ఏంటని కూడా పోలీసులు ఆరాధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈమె చంపినట్టయితే కంపల్సరీ పోలీసులు వెల్లడి మరి కాసేపట్లో వెల్లడించే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులైతే నిన్న ఉదయం వేళ నుంచి కూడా శోక సముద్రంలో మునిగి తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ మదరు అంటే ఈ సమస్య జరిగిన విషయాలు కూడా వాళ్ళ మదర్ వెల్లడించడంతో ఇది కూడా బయటపడిన పరిస్థితి చెప్పవచ్చు. అంటే పోలీసులు ఆ వచ్చి ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేసినప్పటికి కూడా దీంట్లో లెవెన్ మినిట్స్ సీసీ ఫుటేజ్ మాయమవ్వడము, ఎరేజ్ చేయడము, అదేవిధంగా ముందు ఒక డ్రెస్, సెకండ్ ఒక డ్రెస్, అంటే పదకొండు నిమిషాల తర్వాత మరో డ్రెస్, ఇవన్నీ ఆధారాలను బట్టి కూడా పోలీసులు ఆ ఆధారాలు సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. She team కూడా దీంట్లో క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరి ఈమె ఎవరితో కలిసి ఆ పాపను హత్య చేసింది, హత్య చేయడానికి గల కారణాలు ఏంటి, ఈ విధంగా చేయడానికి గల కారణాలు ఏంటి అని కూడా పోలీసులు దాన్ని క్షుణ్ణంగా ఒకవైపు ఆరాధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆమెనైతే ఇప్పుడైతే అదుపులో ఉంది, వీళ్ళ చిన్నమ్మనైతే అదుపులో ఉంది మమత. మమతను పోలీసులు అయితే ఇంట్రాగేషన్ చేస్తున్నారు. మరి కాసేపట్లో మాత్రం పోలీసులు దానికి సంబంధించిన వివరాలను వెల్లడించే అవకాశం కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా, ఏమైనా పగలున్నా, ఏమైనా కక్షలున్నా, ఏమున్నప్పటికీ కూడా కంపల్సరీ ఇంత చిన్న ముక్కుల పచ్చదారిని చిన్నారిని మాత్రం పొట్టన పెట్టుకోవడం ఇది సమంజసం కాదని కూడా అక్కడ ఉన్న ఆ ఆదర్శ సంబంధించిన ప్రజలు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కుటుంబ సభ్యుల్లో మాత్రం ఈ రోదన మిన్నంటుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. మరి కాసేపట్లో మాత్రం ఆ పోలీసులు దీనిపైన వివరణ ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఇంటరాగేషన్ అయిపోయినాక పాప మీద ఘాట్లు కావచ్చు, పోస్ట్ మార్టం, ఇవన్నీ ఆధారాలను బట్టి పోలీసులు మరి కాసేపట్లో దీనిపైన వివరణ ఏ విధంగా ఇస్తారు, మరి ఈమెనే చంపిందా లేదంటే ఈమెతో పాటు ఇంకెవరైనా కలిసి ఈ పాపను హత్య చేసే విధంగా ముందరికి పోయారా అనే వివరాలు అయితే మరి కాసేపట్లో మాత్రం పోలీసులు తెలిసే తెలిపే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు.
రవీంద్ర, ఎంత కుటుంబ తగాదాలు ఉన్నా అభం శుభం తెలియని జస్ట్ ఐదేళ్ల పాపను మరి గొంతు కోసి హత్య చేసినట్లయితే అటు పోలీసులు చెప్తున్నారు. అంటే ఇంత ఘోరంగా అసలు వాళ్ళకి ఎందుకు గొడవ జరిగింది? అసలు మెయిన్ గా ఈ హితీక్ష తల్లిదండ్రులు ఏమంటున్నారు అంటే వాళ్ళ పిన్నిపై?
ఎస్ సాన్వి, అయితే వీళ్ళిద్దరు అంటే చిన్నమ్మ పెద్దమ్మ వీళ్ళిద్దరు కాబట్టి అంటే ఒక కుటుంబం సంబంధించిన వాళ్ళే కావడంతో కూడా ఒకవైపు ఆ వాళ్ళ మధ్య గొడవ అంటే ఏ విధంగా గొడవ ప్రారంభమైంది అంటే వీళ్ళకు ఆ పిల్లలు లేరు. ప్రధానంగా చూసుకుంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళ చిన్నమ్మకు అంటే ఈ మమతకు ఇప్పటి వరకు సంతానం కాని పరిస్థితి. అంటే వీళ్ళకైతే ఆ ఒక పాప ఒక బాబు ఉన్నాడు. మరి వాళ్ళ సంతానం అయిందా కాలేదా అనేది మాత్రం ఇప్పటికి ఇంకా తెలియలేదు. అంటే వాళ్ళకి సంతానం అయినట్టయితే ఇటు పాపను చంపడానికి గల కారణం ఏంటి, మరి కారణాలు అనేది ఏమైనా అనే కోణంలో మాత్రం ఇంకా వెల్లడించే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనకు తెలిసిన ఆధారాలను బట్టి చూసుకున్నట్టయితే వీళ్ళకైతే ఒక పాప ఒక బాబు, అంటే బాబు అయితే ఇప్పుడు సురక్షితంగా ఉన్నాడు. పాపను చంపే విధంగానే వీళ్ళైతే ఆ తీసుకువెళ్లి చంపినట్టుగా అక్కడ క్లారిటీగా కనబడుతుంది. సీసీ ఫుటేజ్ లో కూడా అదే కనబడుతుంది. మరి వీళ్ళ మధ్య గొడవలు జరిగాయి. వీళ్ళు వాళ్ళు అబ్రాడ్ ఇంకా మూడు రోజులు అయితే అబ్రాడ్ వెళ్ళిపోతారు. అంటే వీళ్ళకి ఏమైనా కుటుంబ సమస్యలు కావచ్చు, ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇక్కడ ఆస్తులకు సంబంధించి వివరాలలో ఏమైనా గొడవలు వచ్చాయా, లేదంటే ఇంకేమైనా తగాదాలతోటి వీళ్ళు గొడవలు పెట్టుకోవడం జరిగిందా అనేది మాత్రం ఇప్పటివరకు తెలియని పరిస్థితి.
Right
అయితే అబ్రాడ్ వెళ్లే అవకాశం ఉంది, దాంట్లోనే ఈ మూడు రోజుల్లో వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఈ గొడవ జరగడంతో, ఈ హత్య కూడా జరగడంతో ఏమున్నాయనే కోణంలో మాత్రం పోలీసులు ఇంకా దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు స్వామి.
right thank you Ravindra.
అవ్వా వాళ్ళు మాయం చేసిండు అవ్వా. అవ్వా కళ్ళెట్లా దొరికినవే అవ్వా, ఇంకా మూలకెట్ల పోయినవే తల్లి, అందులో నీకు భయం పట్టలేదా రా గంగా. అవ్వా నువ్వు ఎంతమంది లేని తల్లి ఇచ్చినా గంగా, నువ్వు దొరకలే గంగా. గంగలో మీ పెద్ద డాడ వచ్చిండే గంగలో, మీ తాత వచ్చిండే గంగలో. అవ్వా నువ్వు వాళ్ళు వచ్చినాక వాళ్ళ చేతికి దొరికినవో అవ్వా, అవ్వలా వాళ్ళ చేతికే దొరుకుతుంది అనుకున్నావా గంగలో.